పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎంపీడీవో మండవ వెంకటరమణారావు అదృశ్యమయ్యారు. అయితే ఈ రోజు నా పుట్టినరోజు, నేను చనిపోయే రోజు కూడా అంటూ కుటుంబ సభ్యులకు వెంకటరమణారావు మెసేజ్ పెట్టి అదృశ్యం కావటం తీవ్ర కలకలం రేపుతోంది. పోలీసుల కథనం ప్రకారం నరసాపురంలో ఎంపీడీఓగా పనిచేస్తున్న మండవ వెంకటరమణారావు విజయవాడ సమీపంలోని కానూరు మహాదేవపురంలో నివాసముంటున్నారు. ఈ నెల పది నుంచి ఇరవయో తేదీ వరకు సెలవులు పెట్టుకున్న ఆయన జూలై పదిహేనున ఏదో పని ఉందని మచిలీపట్నం వెళ్తున్నానని ఇంటి నుంచి బయలుదేరారు. అదే రోజు రాత్రి కుటుంబ సభ్యులు ఫోన్ చేయగా తాను బందర్లో ఉన్నట్లు చెప్పారు. అయితే ఆ తర్వాత వెంకటరమణారావు ఫోన్ పనిచేయటం లేదు. అర్ధరాత్రి దాటిన అనంతరం కుటుంబ సభ్యులకు వెంకటరమణారావు ఓ షాకింగ్ మెసేజ్ పెట్టారు. అర్ధరాత్రి దాటాక నా పుట్టినరోజైన పదహారో తేదీయే, నేను చనిపోయే రోజు కూడా, అందరూ జాగ్రత్త అని భార్య ఫోన్కు మెసేజ్ పంపించారు. ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు మంగళవారం ఉదయం పెనుమలూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు రమణారావు వాహనం మచిలీపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నట్లు గుర్తించారు. అనంతరం విజయవాడ, మచిలీపట్నం ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు. ఏలూరు కాలువలో దూకి వెంకటరమణారావు ఆత్మహత్య చేసుకున్నట్లు భావిస్తున్నారు. ఆయన మొబైల్ సిగ్నల్ని ట్రాక్ చేయగా విజయవాడలోని మధురానగర్ ఏలూరు కాల్వ వద్ద కట్టయినట్లు గుర్తించారు. దీంతో ఆ ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు. ఎంపీడీఓ అదృశ్యం వెనుక మాధవాయిపాలెం పెర్రిరేవ్ పాటదారు లక్షల్లో బకాయిలు ఉండటమే కారణమని చెప్తున్నారు.